ఛానల్కు స్వాగతం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వచనము. ఈ వాక్యము దేవుడు మానవాళికి ఇచ్చిన నిత్య జీవ వాగ్దానం యొక్క సారాంశం. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. ఈ మాటల్లో ఎంత శక్తి ఉంది! యేసుక్రీస్తుపై మనముంచే విశ్వాసం కేవలం ఒక నమ్మకం కాదు, ఇది మన ఆత్మకు శాంతిని, నిత్యత్వాన్ని ప్రసాదించే ఒక జీవ మార్గం. మనము ఆయనను నమ్మినప్పుడు మన గత పాపాలు క్షమించబడి దేవుని అపారమైన ప్రేమలో మనం భాగమవుతాము. కుమారునికి విధేయుని కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచియుండును. ఈ వాక్యము మనకు ఒక ముఖ్యమైన హెచ్చరికను కూడా అందిస్తుంది. దేవుని ప్రేమ ఎంత గొప్పదో, ఆయన నీతి అంత కఠినమైనది. యేసును తిరస్కరించడం అంటే నిత్య జీవాన్ని తిరస్కరించడమే. మన పాపాల నుండి విడిపడి ఆయనకు విధేయత చూపినప్పుడే మనం ఆయన కృపను పూర్తిగా అనుభవించగలం. ఈ సందేశం మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాను. ఈ వచనం గురించి మీ ఆలోచనలు, సాక్ష్యాలను కామెంట్ల రూపంలో పంచుకోండి. మీ ప్రార్థన అవసరాలు కూడా తెలియజేయగలరు. కృపా సమాధానం మీ అందరికీ కలుగునుగాక. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు. ఈ వాక్యం వింటున్నటువంటి